హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి హ్యాండ్లూమ్ పోచంపల్లి అండి. ఇవి పోచంపల్లి స్టైల్, పోచంపల్లి డిజైన్ వస్తుంది. అయితే ఇవి శారీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఒక ఏజ్ వాళ్ళకి ఎక్సలెంట్ పీస్ అండి. మళ్ళీ ఎంప్లాయీస్కి కూడా చాలా బాగుంటాయి. ఇవి మెయింటైన్ చేయాలండి. ఇవి పట్టు స్టైల్ లాగా వస్తుంది, పోచంపల్లి పట్టు స్టైల్ లాగా. ఇది ఇదండి శారీ. ఇది పళ్ళు, సారీ శారీ కాదు పళ్ళు. ఇది శారీ మొత్తం కూడా పెసరపచ్చ వచ్చింది. నీకు మీకు నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే ఇది ఫోల్డింగ్ పోతే రాదండి మళ్ళా. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీకు బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఎంత బాగుంటుందో తెలుసా ఈ శారీ, సీరియస్లీ నిజంగా చాలా బాగుంటుంది. ఇది బార్డరు, శారీ మొత్తం కూడా ఇలా ఇలా వస్తుందండి. ఓకేనా? చాలా బాగుంటుందండి శారీ కడితే, ఎక్సలెంట్ పీస్ అండి ఇది. ఓకేనా? ఇలా పోచంపల్లి స్టైల్ మొత్తం పోచంపల్లి, లైట్ వెయిట్ బాగుంటుంది. బార్డర్ వచ్చేసరికి ఇట్లా మెరూన్ కలర్ బార్డర్ ఇస్తారు. శారీ మొత్తం కూడా మనకి పెసరపచ్చలో నిండు పచ్చ, బాటిల్ గ్రీన్ కాదు పెసరపచ్చ. ఇది ఒక రకమైన కలరు, బాగుంది శారీ అయితే మస్తుంది. ఇలాగే వస్తుందండి. బ్లౌజ్ వస్తుంది, ఇత్తు బ్లౌజ్ అండి ఇది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇదండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుందండి. ఓకే, చక్కగా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అసలు క్వాలిటీకి అసలు వంక పెట్టాల్సిన విషయమే లేదు, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుంది, కాఫీ కలర్ పళ్ళు. శారీ మొత్తం కూడా రామ ఇది రాణి కలరు. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి రాణి కలర్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. ఇది పళ్ళు, ఇది శారీ, రాణి కలరే శారీ. ఓకే, ఉంచు, అలాగే ఉంచు. ఇదండి maroon colour border sari, border వచ్చేసరికి మెరూన్ కలర్ వస్తుంది. ఇదంతా తేనె కలర్ అండి. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఇది మీరు షిప్పింగ్ తీసేస్తే మీరు ఎంత ఉంది ఎంత పడింది అనేది మీకే అర్థమైపోయింది. మంచి ఆరెంజ్ అండి, ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చాలా బాగుంది. ఇది పళ్ళు చూడండి, ఇది పళ్ళు. శారీ కలర్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా?
ఇలాగే పిక్ పెట్టండి, నాకు అర్థమైద్ది. ఓకే, ఇవి ఎక్కువేం రాలేదు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ పీసెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు అండి. ఇవి డ్యామేజ్ ఏమీ కాదు, ఫ్రెష్ అండి, మీకు ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఇది బోర్డర్ వస్తుంది. ఎలా ఉంది పీసు? సూపర్ అంటే సూపర్ ఉంది, సూపరో సూపర్ ఉంది. ఇది శారీ మొత్తం కూడా చంద్రకాంతం. ఓకేనా? అలాగే పట్టుకున్నాను. నేను వీటికి నెంబర్లు పెట్టడం మర్చిపోయాను, సరే పర్లేదులేండి, మీరు చెప్పండి, నేను ఉందా లేదా రిప్లై ఇస్తాను. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఓకే, వీటికి కూడా నెంబర్లు పెడితే బాగుండేదండి.
కొంచెం డిఫరెంట్గా ఒక రకంగానే అనిపిస్తుంది. ఇది పెట్టినట్టుంది.
ఇట్లా పర్లేదులే. ఇది పళ్ళు అండి. ఓకే, శారీ వచ్చేసరికి చంద్రకాంతం ఇలా వస్తుందండి. బాగుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది కొంచెం థిక్ అండి, ఇది కొంచెం లైటు.
అంచు
కలర్స్ అయితే నీట్గా కనపడుతున్నాయి.
అంచు పెట్టేసా.
ఎలా ఉన్నాయి మనకి ఎగ్జాక్ట్ కలరే కనపడుతుంది ఫోన్లో కూడా. ఓకే, ఉన్నవి ఇవే. మీకు వీడియో మీకు నేను ఇలాంటి వెరైటీలు తేవాలని చెప్పి తెచ్చాను. ఒక టెన్ పీసెస్ ఉంటాయి అంతే, ఎక్కువేం లేవు. అంటే అందరూ ఇలాంటి పోచంపల్లి స్టైళ్ళు అలా కొంతమంది ఎక్కువ కట్టుకుంటే దీన్ని మెయింటైన్ చేయాలి కదా అనుకుంటారు. కానీ శారీస్ అయితే మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అలా ఒక ఏజ్ వాళ్ళు కట్టుకెళ్ళడానికి బాగుంటుందండి. అసలు మిస్ అవ్వద్దు. చాలా మనం ఈజీగా కట్టుకోవచ్చు, ప్లస్ బాగుంటుంది, స్టైలీ ఉంటుంది. బాగుంది కదా. రాణి చంద్రకాంతం కలర్ కాదు ఇది, చంద్రకాంతంలో కూడా లైట్ కలర్. నేను చూపించిన చంద్రకాంతం ఇది. ఓకే, ఈ కలర్కి ఈ కలర్కి తేడా ఉంది చూడండి. ఇది రాణి కలర్లో కూడా నిండు వస్తుంది, బాగుంది కదా. ఈ గ్రీన్ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు, అన్నీ వేరే వేరేనండి. ఓకేనా? ఇదండి, ఇది orange and yellow, red and orange. భలే ఉంది కదా కలర్ కాంబినేషను, మస్తు ఉందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వస్తుందండి విత్ బ్లౌజు, డ్యామేజ్లో కాదు, ఇవి ఫ్రెష్వి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది, మీకు కదండి మాకు బాగుంటుంది. ప్లస్ వీడియోస్ చూడండి అండి. ఓకే, thank you అండి.